హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి సండే రోజు పోచమ్మ వీడియో పెట్టాను కదండి నిన్న. ఆ సండే రోజుతే పోచమ్మదే. ఈ కింద కవితక్క వాళ్ళు పోచమ్మ చేసుకుంటున్నారు. అయితే వీడియో తీశాను. ఒకటి chickenfry, ఇంకోటి KFC chicken type. ఇంకా KFC చికెన్లోకి మయోనీస్ కూడా. అక్క chickenfry అయితే సూపర్గా చేసింది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకా మధ్యలో కామెడీ కూడా మీకు నచ్చుతుందండి ఈ వీడియో. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టడం మర్చిపోకండి. ఈ వీడియో చూస్తే మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. కోడికాళ్ళు.
కోడికాళ్ళు.
వీటిని కూడా వేయించుతావా?
వీటిని కర్రీ ఉండాలి కానీ వేయించమంటారు వేయించుతా.
ఇది పెడతాను.
ఫస్ట్ నిమ్మకాయలు పిండినావు కదా రెండిట్లలో. నిమ్మకాయలు పిండి అల్లో ఒక హాఫ్ స్పూన్, ఇల్లో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసినావా? హాఫ్ స్పూన్ వేసినావా?
స్పూన్.
కొంచెం.
కొంచెం.
ఇప్పుడు సోడా.
మస్తు టేస్ట్.
మొత్తం నురగొచ్చింది. ఎట్లుంది? దాచుకుంటాను.
బాగుంది. చీర్స్. చీర్స్. చాలా లేట్ తెలుసా?
చక్కెర అయితే స్ప్రైట్ లాగా ఉంటుంది.
చక్కెర అయితే అంత తీయగా ఉంటుంది. నాకు కలపరాదు అది. ఇదింది?
తిన్నాక అరగడానికి తాగేది మనము తినక ముందుకే.
తాగుతాను. బాగుంటుంది.
బ్రౌన్ కలర్ రాగానే తీయాలి.
ఇప్పుడు తీసి పక్క పెడతావా?
పక్కన పెట్టు. నీకేమైంది? మస్తు నవ్వినా.
ఇవి మా సౌమ్య. ఆ సౌమ్య ఏదో కొత్త రెసిపీ చేస్తాను. చేసినాక చూపిస్తారు, చూపిస్తాం లాస్ట్కి.
చికెన్ అన్ని తీర్ల ట్రై చేస్తాను.
ఏ గుమస్తున్నది.
అట్లా ఉండాలి.
మళ్ళా పీస్ మంచిగా ఉన్నది కానీ కోసడే.
ఇట్లా కాగానే మంచిగా తీసుకోవాలి.
చికెన్ పచ్చడిలాగా.
చికెన్ పచ్చడి కొంచెం చూడాలి.
అంతే, ఇక అట్లనే తినాలి.
అంతే, ఉప్పు కారాలు ఏం లేవు.
అంత లేదు, అది అట్లనే. సౌమ్య అట్లనే తింటుంది.
ఈ కడాయిలో మళ్ళీ ఒక వాయి వేసింది.
అంటే మళ్ళీ బ్యాక్.
గ్రౌండ్ అంతే చెప్తుంది.
నేను చెప్ప.
Live video.
Director రా రా రా.
లైవ్ అన్నట్టు ఇక. మొత్తం ఈ డబ్బింగ్ చెప్పడం చాలా ఇబ్బంది.
ఏ మస్తు కష్టము.
వెనకాల బ్యాక్గ్రౌండ్ బట్టి చెప్పాలంటే కష్టం.
అవును. కడిగినావు నీట్గా?
ఇదో చికెన్, ఇదో చికెన్, అదో చికెన్.
అదో చికెన్ కాదు, నువ్వు చేసేది ఒకటి, నేను చేసేది ఒకటి అంతే.
మొత్తానికి చికెనే కదా.
ఏం కాదు.
సర్లే తీ సౌమ్య.
ఎడిట్ చేయండి.
ఏంటి జుట్టునా?
జుట్టు
ఓకే, డన్.
సౌమ్య,
అయిపోయింది.
లేకుండా హెయిర్ లీవ్ చేస్తా.
హెయిర్ లీవ్ చేయమంటావా?
నిమ్మకాయలు పిండుకోవాలి ఫస్ట్. చికెన్ కడుక్కుందాం అంతే కదా. చెప్పండి. ఇది రెండో మేక నాకు కొట్టేది.
అయిందా మరి? వండి కదా, ఇదే రెండు సార్లు.
ఫస్ట్ సాల్ట్ వేయండి, వేడింది.
తెలియదు.
అదే పచ్చికారం అవుతుంది.
ఇప్పటిదాకా ఆన్ చేయలే, ఆన్ చేయలే ఇప్పటిదాకా. సరిపడా సాల్ట్.
ఇంకా
ఇట్లా ఇది చాలు ఇక.
చాలు కదా, ఫ్రై కాబట్టి కొంచెమే పడుతుంది.
ఓకే, డన్. అండ్ కారం.
కారం వేస్తా. ఎంత వేయాలి కారం?
వెయ్యి 2 స్పూన్లు
2 స్పూన్లు.
చాలు.
నువ్వు పడతలేవు, ఇటేట్రా.
ఒక నిమిషం.
నా ఏళ్ళు మండుతానమ్మా.
ఇది చేసాను.
తీసేసి
తీసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్
అయ్యి చాలు. ఉండని ఇప్పుడు నాకు కొంచెం బాగా
మంచిగా మిక్స్ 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 మిక్స్
చేసుకోవాలి, మస్తు మసాజ్.
ఎలా సౌమ్య అసలు?
ఏమంటారు చూడు, కలిపి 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 అని.
కాదు, రాజేంద్ర ప్రసాద్ సినిమా ఉంటుంది చూసినావా?
ఏంటి?
వాడు అది chickenfry వండుతానని టీవీలో పెట్టుకుంటాడు. వాడు ఎక్సర్సైజ్ చెప్తాడు.
chickenfry గురించి ఆడొస్తుంది, మధ్యలో మారుతుంది. వాళ్ళ పాపకి రెడీ చేస్తాడు మిస్టర్ పెళ్ళాం.
ఇగో ఇట్లా కావాలా. ఇట్లా అయినాక
తీస్తాను, తీస్తాను.
తీస్తాను. ఇది బియ్యం పిండియా? కార్న్ఫ్లోర్ ఎత్తలేవా?
ఇది కార్న్ఫ్లోర్,
అబ్బా సౌమ్య, నువ్వేదైనా పని చేస్తే ఏంది మమ్మీ?
ఇది 1/2 స్పూన్.
బియ్యం పిండి ఎంత వేసినావు?
3
3 స్పూన్స్ బియ్యం పిండి. ఇది కార్న్ఫ్లోర్ 2.
ఇక 2 అనుకోండి. మైదా పిండి కొంచెం ఎక్కువ వేస్తాం, మైదా పిండి రావాలి ఇంకా.
ఇది ఒక
4 spoons or 5 spoons.
4, 5. Okay.
Okay.
స్పూన్లో పెట్టుకోవాలా, పక్కన పెట్టేసేయాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలా. నేనే చెప్పాలా?
చెప్పాలి కదా, చేసేటోళ్ళు చెప్పాలి కదా.
మాకేం తెలియదు కదా చేసిన.
రెసిపీ చేసే వాళ్ళు చెప్పాలి.
అండ్ ఇలా కొంచెం మసాలాలు,
ఏం మసాలా?
ఉప్పు చాలా కొంచెమే వేస్తా.
కొంచెమే అల్లా, కొంచెం సాల్ట్,
ఇది ఏమైంది?
కొంచెమే కారం, అందులో కూడా ఎక్కువనే కారం.
చిటికెడు.
ఓకే, అండ్ గరం మసాలా కొంచెం. ఓకే, మళ్ళీ ఎలా గరం మసాలా
అల్ల వేయలే గరం మసాలా.
బో
వేసి కలుపుదామా?
కొంచెం వేద్దాం, ఇలా చాలు
బో బో కాళ్ళు పెరుగుతానేంది?
చాలు.
కాళ్ళు కదా పెళ్తాయి,
అవునా?
నాకు తెలియదు మరి.
నువ్వే అన్నావు అది ఇప్పుడు.
నేను జస్ట్ ఉట్టిగా అన్నా, నాకు తెలియదు. ఇట్లా కలుపుకున్నామా?
బో మూత పెడితే అయిపోవా మరి.
ఓకే, కథం కలుపుకున్నాం.
ఓకే, మిక్స్ చేసినావా మసాలా?
చికెన్
ఒకటి KFC, ఒకటి చికెన్ ఫ్రై.
అది ఫ్రై,
ఏది?
ఇది చికెన్.
అది చికెన్ ఫ్రై.
నువ్వు తింటా ఇక.
దాన్ని సాస్ లెక్కరా తయారు?
సాస్ లేదు, ఉప్పు కారం లేదు, అన్నీ వేసి చేస్తుంది.
ఉప్పు కారం అల్లం పేస్ట్.
ఆహా.
తినరా?
ఓకే,
ఉప్మా తిన్నావా నువ్వు?
అండ్
పడేయాలంటే ధైర్యం రాదు.
ఓకే,
ఓకే.
ఎందుకు ఇట్లా అవుతాను? కొండ
మన నైవేద్యం కుక్కలకు కావాలి పడదా?
పడుతుంది.
వచ్చిండు.
ఓకే,
ఓకే, అన్నీ ఇట్లనే చేసుకోవాలి.
బో బో ఎవరి కాళ్ళు?
నీ కాళ్ళు
ఎవరి కాళ్ళు వాళ్ళ మీద చిల్లుతాయి.
సౌమ్య తింటలే.
ఇయ్యవా సౌమ్య కాళ్ళు మాకు?
మీరు తింటారా?
ఏమో తినలే ఇప్పటివరకు అయితే నేను.
మీకు ఇట్లా తీయండి టేస్ట్.
మాకేమో.
ఇయ్యా, నువ్వు తెలుసు టేస్ట్.
మళ్ళీ ఒకసారి.
అవి ఎన్ని కాళ్ళు? ఎన్ని కాళ్ళు అవి?
నాలుగే.
కోడికి ఎన్ని కాళ్ళు?
నాలుగేనా?
కోడికి ఎన్ని ఉంటాయి?
రెండు కాళ్ళు, రెండు కాళ్ళు కాబట్టి నాలుగు కాళ్ళ.
సౌమ్య, దూరం ఉండు. వీళ్ళ కూడా ఉన్నాయి పేరు. నేను ఇది అయిపోయింది, చెయ్యాలి ఇక.
ఎవరు నువ్వు బాబు?
మీ ప్లాన్ సక్సెస్ కావాలని నేను కోరుకుంటున్నాను.
ఎట్లనే అవుతుందిరా.
సక్సెస్ కాకున్నా పర్లేదు.
అయ్యో, అయినంత చీర పూసుకుంటాను నేను. ఇప్పుడు క్లాత్ ఉంది. పడతాను, పడతాను, దెబ్బ తాకుతుంది.
దాచిపెట్టుకున్నా.
కార్ కొట్టరు అంటే కార్ వీడియోలు దొరుకుతాయి.
నువ్వు ఇప్పుడు తిన్నావు. మొత్తం తీసేయాలి. సైడ్ నుంచి పడ్డది మరి. ఎట్లా కట్ చేసుకుంటావు?
మాట్లాడు.
డీజే వచ్చింది, డీజే వచ్చింది. ఫోన్ చేయమన్నావు కదా రాగానే.
మొత్తం పడ్డది కదా సౌమ్య దీంట్లో. ఇగో ఇది కూడా పడాలి కదా.
ఆన్ చేయలే.
అగో, తీసు.
అరే, ఇది కూడా తీస్తాను.
నేను చెప్తున్నా.
అది తీస్తలేను నేను.
ఓకేనా?
చెప్పుకుంటే అక్క.
చెప్పుకుంటే
ఇప్పుడు ఇగో అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసినాము.
అల్లం.
అప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్,
అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్,
అల్లం వెల్లుల్లి paste.
Ginger paste.
Ginger paste కలిపేయాలి.
yeah. జింజర్ అంటే అల్లం రా.
Ginger garlic paste. అంతే, అది మంచిగా కలుపుకోవాలి.
So mixing.
ఒకటే కాడ ముద్ద పడుతుంది.
మిక్సింగ్. అది అట్లా ముద్ద ముద్ద ఉండొద్దు, చూసుకోవాలి.
చూసుకోవాలి.
మొత్తం కలిసేలాగా చూసుకోవాలి.
చూసుకోవాలి.
బాగా.
ఇగో సాల్ట్, ఓకేనా?
చూపించాక సాల్ట్.
సాల్ట్ వేసిన. ఇగో పసుపు.
సో ఇది వచ్చి పసుపు.
పసుపు
మీ ఊరెక్కడో చెప్తారా?
మాదా? నీకు తెలియదా?
వరంగల్, వరంగల్ కాశీబుగ్గ.
తీసుకోండి.
అయినా చెప్పొద్దా ఆంటీ? చెప్పొద్దు.
అయ్యో, చెప్పొద్దంటాడు, చెప్పొద్దండి.
వాడు చెప్పిన తర్వాత
అది కట్ చేస్తా. నువ్వే చెప్పి మేము చెప్పలే.
వాళ్ళే వస్తారు ఆంటీ, వాళ్ళు వస్తారు ఊకే చెప్తే.
మరి అందుకే నువ్వు ఎందుకు చెప్పినావు చెప్పొద్దు నేను అన్నాక చెప్పినావు.
ఎవరు వస్తారు?
ఫాలోవర్స్.
ఎస్, సబ్స్క్రైబర్స్.
ఏ రాని రాని రాని, వాళ్ళని చూపెట్టుకుంటే వీడియో తీసి వాళ్ళకి చికెన్ వండి పెడదాం.
ఈ ఫ్రై, chickenfry చేసి పెడదాం.
చూసావా మా సబ్స్క్రైబర్స్ వచ్చారని. సరే, అట్లా ఒకరు ఇద్దరికి పెడతాం, 100 మంది వస్తే
రాని.
రాని పెడదాం.
మాటలు.
ఆ?
మటన్ అన్ని పెడదాం.
కారం.
ఇంకొంచెం కలుపుదామా అండి?
ఇగో కారం.
ఫస్ట్ మటన్ అండి ఉంచాలి.
మొత్తం తెద్దామా?
కారం.
సర్దిద్దాం.
ఓకేనా?
అన్నీ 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 కలపాలి, అందుకనే అంటున్నా.
అదే ఏమది సర్దిద్దాం.
ఓకేనా? కారం ఒక 3 స్పూన్లు వేసిన
చెప్తా అనుకున్నా, నాకు ఎందుకో
3 స్పూన్ల కారం, 3 టేబుల్ స్పూన్ కారం.
కారం. okay, Chilli powder.
Chilli powder.
ఇంకా గరం మసాలా అంటే ధనియాల పొడి ఒకటి ఊరిన
గరం మసాలా.
ధనియాల పొడిలా గరం మసాలాలు కూడా ఇచ్చినాం.
మసాలా.
మసాలా, కారం, ఉప్పు,
మసాలా.
మసాలా, ఇంకోటి
చిల్లీ, అల్లం వెల్లిపాయ పేస్ట్.
అల్లం వెల్లిపాయ.
ఇక్కడ ఏం చేస్తానా?
మేము వీడియో తీసుకుంటా వంట చేసుకుంటాం.
ఇది బాగా మిక్సింగ్ చేయాలి ఇక. ఓకేనా?
మిక్సింగ్ మసాలా, ఉప్పు, కారం.
ఇది తక్కువ పడ్డది పిండి, అందుకే మేము ఇంకొంచెం మళ్ళీ కలుపుతాం అన్నట్టు.
చేసినామా?
మిక్సింగ్ ఇక్కడ.
మిక్సింగ్ కొంచెం కళ్యామాకు వేసి గార్నిష్ చేస్తే కొత్తిమీర వేయాలి.
మీరు అప్పటి నుంచి ఆంటీ స్టార్ట్ చేసిన.
నేను ఏం
ఇప్పుడు ఇవి వేయించుకోవడం అంతే.
ఘాటు టేస్ట్ రావాలంటే బాధ.
ఇగో వేస్తాను చూడు.
అగో చూపించు.
అందరం అన్ననే చూద్దాం మేము కూడా.
పుదీనా.
ఇంకా మా ఇంట్లో ఇంకా
పుదీనా అంటారా?
కొత్తిమీర.
కొత్తిమీర.
అంతే, ready chicken.
Ready chicken fry.
Chicken fry.
ఇక మీ వేసి చూడండి. అయిపోయింది.
అవి chicken popcorns.
Chicken popcorn.
KFC.
KFC friends.
Mummy వేసాను, ఆ గాలి
Aunty full వేడెక్కింది ఆంటీ. ఆంటీ కెమెరా వేడెక్కుతుంది.
కొంచెం దూరం నుంచి తీసి.
చికెన్ చికెన్ వేసియాలి మాకు. హాట్ హాట్గా మీరు ఎప్పుడు తింటారు?
మేము ఇదేనాక.
మేము. ఏ ఉప్పు కూడా మంచిగానే ఉన్నది.
సరిపోయింది.
హలో, ఏంటవరా?
మైనస్ ఇంకా ఇది వెయ్యలే, ఓన్లీ మిక్సీ కావాలి. మైనస్కి మిక్సీ.
మళ్ళీ కూడా ఎన్ని ఇవ్వాలరా?
ఫ్రై వచ్చింది.
ఫస్ట్ అయితే
చికెన్ ఫ్రైకి కేఎఫ్సీకి బాగుంటుంది.
ఫ్రైకి.
ఎక్సీలో అయితే కొడుతుంది అక్క, ఎక్స్ కొడుతుంది.
అరే.
ఇక్కడ అక్క ఈ పని, అక్కడ ఆంటీ ఆ పని.
5 ఎగ్స్.
5 ఎగ్స్ మైనస్కి. కొంచెం.
అంతే, 5 కొట్టేసింది.
5 కొట్టేసింది అక్క. వాష్ చేసుకుంటుంది.
అట్లా అక్క.
సాల్ట్, షుగర్.
షుగర్.
ఫ్రిడ్జ్లో పెట్టలేదు.
ఎన్ని స్పూన్లు అక్క షుగర్?
చిన్న స్పూన్ ఎదురా నాది.
చిన్న స్పూన్ కాబట్టి ఒక 2 స్పూన్లు అయితే పెద్ద స్పూన్తో.
రెండు స్పూన్లు. అలా సాల్ట్, షుగర్.
ఇవి మళ్ళీ ఎక్కువ పడతాయి.
సో ఎల్లిపాయలు, గార్లిక్.
ఇప్పుడు చెప్తాను కదా.
ఎగ్స్, ఎల్లిపాయలు, వీడియోలలో చూడాలి.
అంతే, చిటికలు అయిపోతుంది.
Minus plus chicken pakodi. After mixing oil.
ఇదేమో డాడీ తెస్తున్నారు.
వాడే మొత్తం ఎమ్మి ఎమ్మిగా తింటాడు.
పోయిండు బయటికి.
అది చెత్త అంతా పడేసి
అవునా? మైనస్ రెడీ, సౌమ్య చేసింది.
అయ్యో గాగిన్నే పైన.
ఓకే ఫ్రెండ్స్, హాయ్, మాకు డీజే వచ్చింది.
సూపర్ ఎత్తుకోవాలి.
పెట్టుకోండి.
అక్క, how is it? Super.
అంటే ఇంకా కాదు కాదైనా చీర కట్టుకో వేరేది.
ఓకే అండి, మరి ఉంటాను. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.